Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ముందస్తు సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు స్కూల్ యాజమాన్యం తరపున బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా స్కూల్ డైరెక్టర్ తీపిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు మన సంస్కృతి సాంప్రదాయాలను తెలపడానికి ముందస్తు సంక్రాంతి సంబరాలు నిర్వహించామని అన్నారు. పోటీల్లో గెలుపు ఓటములు సహజమని, పాల్గొనడమే ముఖ్యమని తెలపడానికి ముగ్గుల పోటీలు నిర్వహించామని తెలిపారు. అలాగే స్వామి వివేకానంద జయంతి సందర్భంగా యువజన దినోత్సవం నిర్వహించి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రతి ఒక్కరూ స్వామి వివేకానందను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో school director Teepireddy Venkatareddy, Erram Ganganarasaiah, Padala Suresh, correspondent Eligeti Naresh, principal Harinath Raju, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
Harini and Hasini. First 140.
All, this is Onaveshi from 9th standard. First of all, advance happy Sankranti to all. Every year in Krishnaveni Talent School, Rudrangi, we celebrate Sankranti festival with drawing of rangolis. Our management of Krishnaveni Talent School give a valuable preference to this Rangoli festival.
ముందస్తు సంక్రాంతి సంబరాల్లో భాగంగా మా కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో రంగోలీ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. దానికి ఎంతో శ్రద్ధగా మరియు ఇంట్రెస్ట్తో ఈరోజు సెలవు దినం అయినప్పటికీ దాదాపు ఒక 50 మంది పిల్లల వరకు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాంట్లో విన్నర్స్ను మా యొక్క ఉపాధ్యాయునులు వాళ్ళకు ఇచ్చిన క్రైటీరియాలో భాగంగా మార్క్స్ వేసి సెలెక్ట్ చేయడం జరిగింది. దానికి గాను మేనేజ్మెంట్ తరఫున డైరెక్టర్ గారు వచ్చేసి వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కూడా జరిగింది. సో ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ప్రోత్సహిస్తున్నటువంటి మా management director sir and correspondent sir గారికి అండ్ నాకు సపోర్ట్ చేస్తున్న మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఈరోజు సెలవు అయినప్పటికీ పిల్లలు మేము చెప్పగానే వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు పిల్లలకు కూడా very very thanks and for your participation. Winners winning అనేది ముఖ్యం కాదు, పార్టిసిపేషన్ అనేది ముఖ్యము. సో అది మా స్కూల్ పిల్లలందరికీ చాలా వెన్నతో పెట్టిన విద్య అనొచ్చు. Participation is important. So that's why they came more than 50 students here today. And I am very thankful to our management and my staff and who participated today, our students. And moreover, advanced happy Sankranti to all. Thank you.
Rudrangi Krishnaveni talent స్కూల్లో మన సంక్రాంతి సందర్భంగా సంక్రాంతికి ముందు మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు పిల్లలకు తెలియాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం మా పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ముగ్గుల పోటీల్లో గెలుపొందిన పిల్లలకు మా యొక్క అభినందనలు. అట్లాగే పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా అభినందనలు. ఎందుకంటే మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు అనేది ప్రతి పిల్లలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడంతా మనం వ్యవస్థ అంటే విదేశీ పోకడల వైపు మారకుండా మన సంస్కృతిని మన పిల్లలు ఇప్పటి నుంచే నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకి చేసిన పిల్లలందరికీ ఈరోజు పాఠశాలకు సెలవు అయినా కానీ ఇందులో పాల్గొనడానికి మీరు అందరూ వచ్చినందుకు మీకు మరియు ఉపాధ్యాయులకు అందరికీ మా పాఠశాల యాజమాన్యం తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు వివేకానందుని జయంతి, ఆయన పుట్టినరోజును మన ప్రభుత్వం జాతీయ యువజన దినోత్సవాలుగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఆ మహనీయుని కూడా నివాళులర్పించడం జరిగింది. ఎందుకంటే మనం ఆయన యొక్క విధానాలలో పిల్లలు నడుచుకున్నట్టయితే మన దేశం ఇంకా చాలా ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ ఆయన అడుగుజాడల్లో విద్యార్థులు నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.